ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. అభివృద్ది ప్రాజెక్టులు, పథకాలను పూర్తి చేసేందుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు ప్రత్యేక శ్రద్ద తీసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవడం అందరి బాధ్యతని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో కేంద్ర మంత్రి గజేంద్రసింగ్ షెకావత్ ఈరోజు పర్యటించనున్నారు. వర్షాకాలంలో వచ్చే వ్యాధులు ప్రబలకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో జరిగే బోనాల ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. వార్తల వివరాలు. ఆధార్ సంబంధిత ఫిర్యాదులు, ఆయుష్మాన్ భారత్, అల్యూమినియా శుద్ది పరిశ్రమల విస్తరణ ప్రాజెక్టు వంటి అంశాలపై ఢిల్లీ నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వివిధ రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో దృశ్య మాధ్యమ సమావేశం నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ వివిధ ప్రగతి ప్రాజెక్టులు, పథకాలను సకాలంలో పూర్తి చేసేందుకు అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు ప్రత్యేక శ్రద్ద తీసుకోవాలని సూచించారు. అనంతరం ఆయా రాష్ట్రాల కార్యదర్శులతో పలు ప్రాజెక్టులు, పథకాల ప్రగతిని సమీక్షించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె. విజయానందతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం నిన్న ఢిల్లీలో సమావేశమైంది. ఈ సమావేశంలో దేశ అత్యవసర పరిస్థితి సమయంలో రాజ్యాంగ పరిరక్షణకు ప్రాణాలను అర్పించిన వారికి నివాళులర్పించారు. అనంతరం మంత్రివర్గ సమావేశం వివరాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాతికేయులకు వెల్లడించారు. పూణే మెట్రో రైల్ ఫేజ్ 2కు మంత్రిమండలి అంగీకారం తెలిపిందని చెప్పారు. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో అంతర్జాతీయ బంగాళాదుంప కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపిందని అశ్విని వైష్ణవ్ పేర్కొంటూ,
भारत विश्व में दूसरे नंबर का आलू का उत्पादक है और दुनिया भर में पहचान भी है भारत की। अब इस पहचान को एक साइंटिफिक तौर पे करके किस तरह से बेटर जर्म प्लाज्म डेवलप हो, किस तरह से इंटरनेशनल और नेशनल साइंटिफिक रिसर्च का उपयोग करें, इन सब को ध्यान में रखते हुए आगरा उत्तर प्रदेश भारत में सबसे बड़ा आलू का उत्पादक है और उत्तर प्रदेश में जो आगरा के आसपास वाला क्षेत्र है वो बड़ा आलू का बेल्ट है। उस बेल्ट में आगरा में जो इंटरनेशनल पोटैटो सेंटर है उसका रीजनल सेंटर स्थापित किया जाएगा।
పేదరిక నిర్మూలనే లక్ష్యంగా రాష్ట ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రభుత్వ, ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం P4 అమలుపై నిరంతరం సమీక్షించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో P4 విధానం అమలు, మార్గదర్శుల గుర్తింపు, బంగారు కుటుంబాల ఎంపిక అంశాలపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పేదలకు సాయం చేసేందుకు చాలా మంది ఆసక్తిగా ఉన్నారని, అలాంటి వారికి P4ను వేదికగా మార్చాలని అన్నారు.
రాజ్యాంగాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవడం అందరి బాధ్యతని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. Vijayawada తుమ్మలపల్లి క్షేత్రీయ కళాక్షేత్రంలో నిన్న నిర్వహించిన సంవిధాన్ హత్యా దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో అత్యవసర పరిస్థితి ఒక మాయని మచ్చని అన్నారు. 1975 జూన్ 25న ప్రజాస్వామ్యానికి చీకటి రోజని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
1975 జూన్ 25 భారత ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేస్తూ ఎమర్జెన్సీ విధించిన రోజు. భారతదేశంలో అతిపెద్ద చీకటి రోజు. భారత రాజ్యాంగాన్ని, భారత హక్కుల్ని, ప్రజల హక్కుల్ని కాలరాసిన రోజు. రాజ్యాంగాన్ని కాపాడుకోవడం, రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేయడం మనందరి బాధ్యత. ఇది కేవలం పాలకులదే కాదు, పౌరులది కూడా. స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం అనే రాజ్యాంగ మూలాలను మనం ఎప్పుడూ మరిచిపోకూడదు. దీన్ని ఎప్పటికప్పుడు పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైనుంది.
కాగా ముఖ్యమంత్రి ఈరోజు గుంటూరులో అంటువ్యాధుల అవగాహన ర్యాలీని ప్రారంభిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో కేంద్ర మంత్రి గజేంద్రసింగ్ షెకావత్ ఈరోజు పర్యటించనున్నారు. రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ వద్ద అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్రసింగ్ షెకావత్, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు పురంధేశ్వరి ఈరోజు శంకుస్థాపన చేస్తారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అధికారులతో కలిసి నిన్న ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ,
జిల్లాలకి అనుసంధానంగా ఉన్నటువంటి హేవలాక్ బ్రిడ్జిని సుందరీకరించడంతో పాటు బ్రిడ్జి లంక మీద కొంత పర్యాటక కేంద్రంగా తయారు చేయటం, కడియం నర్సరీల్ని ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే విధంగా చేయటం, నిడదవోలు కోటసత్తెమ్మ తల్లి టెంపుల్ ని పర్యాటకులకి అభివృద్ధి చేసే విధంగా చేయటం, ఇలాంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంతో డిపిఆర్ తయారు చేసుకుని కేంద్ర మంత్రివర్యులు గజేంద్ర సింగ్ షెకావత్ గారి యొక్క సంపూర్ణ ఆమోదంతో 94 కోట్ల 44 లక్షల అంచనా వ్యయంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వర్షాకాలంలో వచ్చే వ్యాధులు ప్రబలకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో పురపాలక, పట్టణాభివృద్ది శాఖ అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. వర్షాకాలంలో వచ్చే సమస్యల నివారణకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని రోడ్లపై నీరు నిలిచే ప్రాంతాలను సరిచేయాలని అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ప్రకృతి విపత్తులను ఎదుర్కొనేందుకు సాంకేతిక పరిజ్ఞానం సాయంతో ప్రణాళికలు రూపొందించాలని జాతీయ విపత్తుల నిర్వహణ ప్రాధికార సంస్థ ఎన్డీఎంఏ ప్రతినిధులు నావల్ ప్రకాశ్, అభిషేక్ బిస్వాస్, అభినవ్ వాలియా పేర్కొన్నారు. విపత్తుల నిర్వహణ పరిస్థితుల అధ్యయనం చేస్తున్న కేంద్ర బృందం నిన్న విశాఖపట్నంలో అధికారులతో సమావేశమైంది. ఈ సందర్భంగా విపత్తుల నిర్వహణలో సాచేత్ యాప్, కృత్రిమ మేధ, డ్రోన్ వ్యవస్థలను వినియోగించుకోవాలని చెప్పారు. ప్రకృతి విపత్తులపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలని, విరివిగా మాక్ డ్రిల్స్ నిర్వహించాలని సూచించారు.
హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో జరిగే బోనాల ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా ఈరోజు గోల్కొండ జగదాంబిక ఎల్లమ్మ తల్లికి తొలి బోనం సమర్పిస్తారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. కాగా బోనాల నిర్వహణ కోసం ప్రభుత్వం 20 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఆషాఢమాసంలో ముందుగా నగరంలోని గోల్కొండ బోనాలు జూన్ 29న, జూలై 1, 2 తేదీల్లో బల్కంపేట ఎల్లమ్మ బోనాలు, జూలై 10న సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ముఖ్యమంత్రి పట్టువస్త్రాలు సమర్పించనున్నారు. జూలై 20న లాల్ దర్వాజా బోనాలు, జూలై 23న చార్మినార్ భాగ్యలక్ష్మి బోనాలు జరుగుతాయి. తెలంగాణ పర్యాటకానికి ప్రభుత్వం ప్రాధాన్యతను ఇస్తోందని ఆ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సోమశిల, అమరగిరి, జటప్రోల్లో నిన్న పర్యటించిన ఆయన పుష్కరఘాట్లు, కృష్ణానది, అమరగిరి ఐలాండ్లో నిర్మిస్తున్న 18 నూతన కాటేజీల స్థలాన్ని పరిశీలించారు. అనంతరం మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ,
160 కిలోమీటర్ల నిడివైనటువంటి నదీ పరివాహక ప్రాంతం. ఇంత పెద్ద లెంత్ ఉన్నటువంటిది రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడ లేదు. సముద్రాన్ని తలపించేటువంటి వాటర్ బాడీ. సో కాబట్టి టూరిజం డెవలప్మెంట్ కు అన్ని విధాల అన్ని ఒక దగ్గర ఎకో టూరిజం, టెంపుల్ టూరిజం, అలాగే వాటర్ స్పోర్ట్స్ ఇవన్నీ కలగలిపి పెద్ద ఎత్తున టూరిజం డెవలప్ కాబోతుంది.
వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాములో ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు ఈదురుగాలులు గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో రానున్న 4 రోజుల పాటు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అభివృద్ది ప్రాజెక్టులు, పథకాలను పూర్తి చేసేందుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవడం అందరి బాధ్యతని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఈరోజు పర్యటించనున్నారు. వర్షాకాలంలో వచ్చే వ్యాధులు ప్రబలకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో జరిగే బోనాల ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.